స్పందన విద్యాసంస్థలలో ఘనంగా ప్రారంభమైన స్పోర్ట్స్ ఫెస్ట్. రాచర్ల మండల కేంద్రంలోని స్పందన విద్యాసంస్థలలో మార్చి ఇరవై ఆరవ తేదీ అనగా బుధవారం నాడు గిద్దలూరు రూరల్ సి.ఐ. రామకోటయ్య చేతుల మీదుగా స్పోర్ట్స్ ఫెస్ట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ సంధర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సి.ఐ. రామకోటయ్య స్పందన విద్యాసంస్థల ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఎగరవేసి, రిబ్బన్ కట్ చేసి, కాగడాతో ర్యాలీ ప్రారంభించారు. ఈ సంధర్భంగా ఆయన మాట్లాడుతూ స్పందన విద్యాసంస్థలలో స్పోర్ట్స్ ఫెస్ట్ నిర్వహించడం అభినందనీయమని, విద్యార్థులు జీవితంలో ఎదురయ్యే గెలుపోటములను సమానంగా స్వీకరించుటకు క్రీడా పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. విద్యార్థులందరూ క్రీడా స్ఫూర్తితో ఆటలలో పాల్గొని బహుమతులు గెలవాలని ఆకాంక్షించారు. పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ల పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆటల పోటీలు విద్యార్థుల శారీరక మరియు మానసిక వికాసానికి తోడ్పాటును అందించడమే కాక విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పాటు పడతాయని తెలిపారు. ఈ స్పోర్ట్స్ ఫెస్ట్ వారం రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. కార్యక్రమంలో స్పందన విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది ఉత్సుకతతో పాల్గొన్నారు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం శాంతరి వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధదా పద్మపత్రా విశాలాక్షి నిత్యానాం పాతు స.
ఒక మహారాష్ట్రలో ఉన్న ఒక ఐపీఎస్ గురించి ఆ స్టోరీ. టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోతాడు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతాడు, కానీ కష్టపడి చదివి ఐపీఎస్ ఇప్పుడు ప్రెసెంట్ ఐజీగా చేస్తా ఉన్నాం. ఇలా చాలా మంది బిలో స్టూడెంట్స్ కూడా ఉన్నత స్థాయికి ఎదిగారు. వాళ్ళకి ఏముంది, స్టడీ ఆ టైంలో లేకపోయినా కానీ మానసికంగా దృఢంగా ఉన్నారు వాళ్ళు. ఆ దృఢత్వం రావాలంటే స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. స్పోర్ట్స్లో మనం గెలిచామా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేట్ చేసి మనం బెస్ట్ ఇచ్చామా లేదా అనేది ఇంపార్టెంట్. అంటే మనం మన శాయశక్తులా ప్రయత్నించి మనకున్నంత వరకు బెస్ట్ ఇచ్చి, ఓకే గెలిచినా గెలవకపోయినా మనం ఉన్నంత వరకు మనం బెస్ట్ ఇచ్చామా దాన్ని స్పోర్ట్స్ మన్ స్పిరిట్లో తీసుకోవాలి. గెలిచిన వాళ్ళే గొప్ప, ఓడిపోయిన వాళ్ళు అని కాదు. నువ్వు పార్టిసిపేట్ చేసి నీకున్నంత హండ్రెడ్ పర్సెంట్ నువ్వు బెస్ట్ ఇచ్చావా లేదు.
అంటే నువ్వు పరిగెత్తగలిగినంత వరకు పరిగెత్తావు అనుకో, వెరీ గుడ్, దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ స్పోర్ట్స్ ఈ విధంగా పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. దానికి సుధీర్ గారిని మరి సిబ్బందిని అభినందిస్తూ మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ, క్రీడాకారులకి అందరికీ ఆల్ the best.
Hundred metres runs first set రండి.
పరిగెత్తండి.
మేడం, రిబ్బన్ పట్టుకోండి.
ఓకేమా?
Okay sir.
Madam.